చేతులు పైకి పైకి లేచి కనపడతాయి, ఎద్దులు ఇంటికి వచ్చి కనపడతాయి మనకు. ఆడుంటే ఆడ కనపడతాయి, అక్కడ పోతే కనపడవు. మనకు చెట్టు కనపడతాయి. చూడు చెరువులో బాగా కనపడుతుంది కదా. బాగా నా భుజాల మీద చేతులు పెట్టి నువ్వు అంటే ఇక్కడ నువ్వే గమనిస్తాను.
పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచెనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. patan HITLER రెండు నందులు కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఒకే రైతు పేరు మీద రైతు పేరు మీద మూడు సంవత్సరాలు ఎవరు సాధిస్తారో వారికి ఆ రైతుకు శాశ్వతంగా ఉంటుంది. నంది పేరు నంది. ఆ నందులు ఇచ్చిన వారు గౌరవనీయులు డాక్టర్ కెఎన్ రావు గారి జ్ఞాపకార్థం వారి తనయుడు మోహన్ నాగేశ్వరరావు యాదవ్ గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు అనంతపూర్ ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, ఏ నారాయణపురం వాస్తవ్యులు. ఆ మదన్ మోహన్ రెడ్డి గారు అనంతపురం పట్టణంలో సీనియర్స్ విభాగానికి రాయల్ ఎన్ఫీల్డ్ బహుమతిని కూడా మొత్తం సొంతం ఒక్కడే పోటీలు నిర్వహించినటువంటి రైతు బిడ్డ. ఈ జతని రాయల్ ఎన్ఫీల్డ్ మొదటి బుల్లెట్ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఏ మదన్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఏ నారాయణపురంలో. Patan HITLER. హలో జనాలు ఎవరో ఒకసారి గుర్తించుకోండి, నా పక్కలో ఉన్నాడు ఇతను ఎవరో ఒకసారి గుర్తించుకోండి, చెప్పండి మరి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచెనపల్లి వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒంగోలు జాతి గ్రూప్ అడ్మినర్ మొత్తం బండలాగుడు పోటీలు యావత్ మూడు రాష్ట్రాలకు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర, సీమాంధ్ర మూడు రాష్ట్రాలకు కూడా వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలియజేసినటువంటి లింగారెడ్డిపల్లి వాస్తవ్యులు దాసరి కృష్ణ గారు ఈరోజు మహానంది పోటీలకు విచ్చేయడం జరిగింది. వారికి మహానంది కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మొదటి బహుమతి సాధించిన వారికి కూడా ఒక గోమాతను కూడా ఏర్పాటు చేశారు. యువకుడు ఉత్సాహవంతుడు గత సంవత్సరం కూడా ఇచ్చినాడు. ఈ సంవత్సరం కూడా మొదటి బహుమతి సాధించిన వారికి ఒక గోదూడను, గో పేదూడను ఏర్పాటు చేశాడు. దేవున రమేష్ రెడ్డి గారు, జి వెంకటంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
జాలి జాలి కొడుతుంటే కొంచెం ఆఖరి చివరికి గుంజుతుంటే పోతుంది.
మాహిష్మతి వల్లాల దేవా. జనాల్లో గట్టిగా ఒక్కసారి విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి మహానంది పుణ్యక్షేత్రంలో బహుమతిని సాధించడం కాదు లెక్క, ప్రపంచ కప్పు గెలిచినంత లెక్క. మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధిస్తే కొంచెం తిరగాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులకం త్రిశగ్నారెడ్డి జస్వితారెడ్డి గారు, కుంచెనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా భోజన విరామం అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు మూడో జత రెడీగా ఉండాలి.
నిలబడకుండా నిలబడితే ఇబ్బంది అవుతుంది.
ఆహా! ఈ గుంటూరు మిరపకాయలు బుడ్డగా ఉన్నా కూడా మంట ఎక్కువ. చూసే బుడ్డగా ఉన్నాయి కానీ కారం ఎక్కువ అంటారు గుంటూరు మిరపకాయలు. తేజాలు. కేక!
ఎడ్ల బండ్ల ప్రదర్శనకు కోర్టు ఖర్చుల నిమిత్తమై ఆర్థిక సహాయం అందించిన దాత ఇరవై వేలు చంద్రిక అగరబత్తి రమేష్ రెడ్డి దేవేంద్ర గారు.
ముందు పడితే ముందు పడతాయి అంతే.
టి జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేల రూపాయలు. ఒడ్డె వెంకన్న గారు కోయిలకుంట్ల గ్రామం సిరివెల్ల మండలం పదివేల రూపాయలు. శ్రీ అప్పిరెడ్డి గారి కుమారుడు కృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎంపీటీసీ రైతు సంఘం నంద్యాల పదివేల రూపాయలు. శ్రీ సింగారెడ్డి బాబిరెడ్డి గారి కుమారుడు పిచ్చిరెడ్డి గారు జమ్మల జమ్మన్నపల్లె గ్రామం మార్కాపురం ప్రకాశం జిల్లా పదివేల రూపాయలు. శ్రీ వడ్డెమోహన్ నవీన్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఆర్ఎస్ గారపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు బాలయ్య గౌడు నాగశెట్టి గారు పదివేల రూపాయలు.
ఆహా! అబ్బో! తొక్కినాడు ఇప్పుడు.
అలాగే శ్రీ పోగుల రాజగోపాల్ రెడ్డి గారు రేణుకా పాలసేకరణ కేంద్రం యాదవ్ ఐదు వేల రూపాయలు. వీరందరూ కూడా కోర్టు ఖర్చుల నిమిత్తమై అందించిన దాతలని మీకు అందరికీ కూడా తెలియజేయడం లేదు.
ఇవాళ కొంచెం ఇప్పుడు పోయినాయి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ త్రిశక్నారెడ్డి గారు.
సైతం లెక్క చేయక కోర్టు బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ కొప్పుల శివనారెడ్డి గారికి, అలాగే శ్రీ ఆరికట్ల శివారెడ్డి గారికి, అలాగే శ్రీ పగిడేల ప్రేమనాథ్ రెడ్డి గారికి, శ్రీ ఎర్రం నారాయణ గారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆహా! కేక! రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, మీ రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి. ఆ! బసవ! బాహుబలి!
వీళ్ళందరూ లేచినారు మళ్ళా. అది అందరు లేచినారు. వీళ్ళందరూ లేస్తే కట్టారు.
patan HITLER ప్రదర్శనిస్తున్నాయి పిఆర్ మెమోరియల్. ఆహా! కేక! ఆహా! ఆపడం కష్టం. ఆ! కవ్వ కేక! ఆహా!
అట ఇస్తే కెమెరా
గుడ్డ మిరపకాయలు, గుంటూరు మిరపకాయ తేజాలు.
ఎండ ఎట్లా పెడుతుంది? ముందు దానికి నిలవని కూర్చోలు రావు.
సరే.
ఇట్లా వచ్చినాయి.